Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రతి సమస్యకు ఆత్మహత్యే పరిష్కారమా? దీని గురించే నా థాట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో నాకు ఒక సంఘటన అయితే చాలా కలిచివేసిందండి. ఒక సూసైడ్, బాగా తెలిసిన వాళ్ళు, బట్ ఆ వివరాలను అయితే వద్దు. కానీ ఇప్పటి ప్రస్తుత కాల పరిస్థితుల్లో అయితే ప్రతి ఒక్కరూ స్ట్రెస్కి అయితే లోన్ అవుతున్నారు. ఒత్తిడి తట్టుకోలేక మేము ఏదో ఒక నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. కానీ అలా అయితే ఉండకూడదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏం లేదు, ఒక చిన్న అబ్బాయి, 10th class చదివే అబ్బాయి జస్ట్ ఎగ్జామ్ రాసేసి వచ్చాడు. ఎగ్జామ్ రాయంగానే మనకు రిజల్ట్స్ ఎలా వస్తుందండి? రిజల్ట్స్ ఫెయిల్ అయిపోతామేమో అనే భయంతో వెళ్ళి మేడపై నుంచి దూకేశాడనమాట. సో ఇలాంటివి చూసినామంటే చాలా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. సో మనకి ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే దానికి పరిష్కారం ఆత్మహత్యేనా? మనకు సమస్యలు వస్తున్నాయంటే దానికి మూల కారణం ఏంటంటే మనము చేసుకున్న కర్మలే కదా. అంటారు కదా, కర్మ అనేది ఎక్కడికి పోదు, మనం దాన్ని ఫాలో చేసుకుంటూ వస్తుందని. మనం పూర్వజన్మలో చేసిన పనుల వల్ల లేదా ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన పనుల వల్ల అయితే మనకు సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. కానీ ఆ సమస్యను కూడా అధిగమించి మనము వెళ్ళేలాగా ఉండాలి. కానీ మధ్యలో మన ప్రాణం అయితే మనం తీసుకోకూడదు. ఎందుకంటే ఒకవేళ మనకి ఈ సమస్యకు భయపడి ఈ జన్మలో మనం ఇదే పరిష్కారం అనేసి మనం ఆత్మహత్య చేసుకున్నాం అనుకోండి, కానీ అప్పుడు ఏమైంది, మన కర్మాస్ని మనం పూర్తి చేసుకోకుండానే మనం ఇక్కడ ఇది చేసుకుంటుంటే మనకి ఇంక అయిపోతుందేమో అనేసి. కానీ అలా కాదండి, మళ్ళీ మరో జన్మ అంటూ ఉంది అనుకుంటే అప్పుడు మళ్ళీ కర్మాస్ మనం ఈ జన్మలో ఎంత కష్టాలు పడమో దానికి రెట్టింపు కష్టాలు అయితే పడతామంట, అది చెప్తారు వేదాలు అయితే. కాబట్టి మనము వీలైనంత వరకు మనకి ఏదైనా సమస్య ఉందంటే అది భరించలేనంత పెద్ద సమస్యను మన వల్ల కాలేదన్నప్పుడు మనకు ఎవరైతే చాలా క్లోజ్గా ఉంటారో వాళ్ళ దగ్గర అయితే మీరు మీ సమస్యను మీరు షేర్ చేసుకోండి. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారో లేదో అదన్నీ అనవసరం. మనకి హెల్ప్ చేయకపోయినా కూడా మనకి ప్రాబ్లం లేదు. కానీ మనం చెప్పుకున్నామంటే మన మనసులో ఉండే బాధ అయితే మనకు కొంచెం తగ్గుతుంది. ఇదైతే మంచి ఒక పరిష్కారం అండి. ఫస్ట్ వచ్చేసి మాట్లాడాలి. మనకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే మనకు చాలా క్లోజ్గా ఉండే వాళ్ళతో మీరు ఆ ప్రాబ్లమ్ని చెప్పండి. వాళ్ళకి చేతనైతే వాళ్ళకి తగినంత సహాయం చేస్తారు, లేదా వాళ్ళకి తోచనైనంత సలహా అనేది ఇస్తారు. అప్పుడు మన ప్రాబ్లం అనేది కొంచెం మనకు ఇదిగా అనిపిస్తుంది. అదే కాకుండా మనము ప్రాబ్లమ్స్ మనకే కాదండి, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం పక్కన వాళ్ళ ప్రాబ్లమ్స్ పోల్చి చూసుకోండి, అప్పుడు మన ప్రాబ్లం అయితే చాలా చిన్నగా అనిపిస్తుంది. అసలు మనది అసలు ప్రాబ్లమే కాదు అనిపిస్తుంది. సో దానివల్ల మనకు ఏ సమస్య అయినా రానివ్వు, మనం ఎంత ఒత్తిడికి గురైనా కానీ మనకు ఆత్మహత్యే పరిష్కారం కాదు.
దానికి దేవుడు ప్రతి ఒక్కరికి సమస్య ఇచ్చారండి. సమస్య లేని వాళ్ళంటైతే లేరు. ఆ సమస్య దేవుడు సమస్య ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పరిష్కారం అనేది ఇచ్చుంటాడు. కానీ ఆ పరిష్కారం అనేది మనమే వెతకాలి. మనల్ని వెతకమని చెప్పే ఆయన సమస్యనైతే ఇస్తున్నాడు. అది మనము ఒక సొల్యూషన్ కాదు, రెండు సొల్యూషన్స్ కాదు, మనం వీలైనంత పరిష్కారాలు మనకు వస్తుంది. ఒక్కొక్క దాన్ని మనము చేసుకుంటూ పోవడం అంతే. ఏదో ఒక పరిష్కారం అయితే మనకు కరెక్ట్గా సూట్ అవుతుంది ఆ ప్రాబ్లంకి. సో ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో మీకు నచ్చిందంటే నలుగురికి వీలైతే షేర్ చేయండి. కమెంట్స్లో అయితే మీ అభిప్రాయాన్ని అయితే నాకు చెప్పండి. సో దయచేసి మన చుట్టుపక్కల ఎవరైనా డిప్రెషన్లో ఉన్నారంటే వాళ్ళు వాళ్ళ బాధలు మనతో పంచుకునేటప్పుడు దయచేసి ఇగ్నోర్ అయితే చేయకండి ఎవరు కానీ. ఏం లేదు నీకే ప్రాబ్లమ్స్ ఉన్నాయనేసి మాత్రం అనకండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ని వినండి, వాళ్ళకు కొంచెం ఆ రిలీఫ్ అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన చేతనైనంత సహాయం మనం పక్కన వాళ్ళకి చేద్దాం. మనం ఏమో పెద్ద మన మాట సహాయం చేయడం లేదు, లేదా మనం ఏదో మన డబ్బు సహాయం చేయడం లేదు, జస్ట్ మన ప్రాబ్లమ్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ మనం వింటున్నాం. అట్లా అనేసి మనం వెళ్ళి నీ ప్రాబ్లం ఏంటి చెప్పని అడగకూడదు ఎవరిని కానీ. ఒకవేళ వాళ్ళకి వాళ్ళు వచ్చారంటే మాత్రం వాళ్ళని దయచేసి ఇగ్నోర్ చేయకండి. సో వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది వినండి, మీకు తోచినైతే సలహా ఇవ్వండి, లేదా మీరు వాళ్ళకి ధైర్యం చెప్పండి, అంతే. Thank you so much friends. Bye bye.